ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో దిట్టంగా ఉన్నటువంటి, అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి కుర్మాతి నాటు ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు అయితే సేద్యపు ఎద్దులు మరి ఈ వీడియోలో మీకు మరి ప్రైజెస్, వీటి రేట్లు అయితే ఏ విధంగా చెప్తున్నారో, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి మొదటగా మీరేనా? ఏం చెప్తున్నారు కడి రేటు?
88 చెప్పాను. 88.
88. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 88,000, 88,000 అని చెప్తున్నారు. మరి చూస్తున్నారు, ఎద్దులు అయితే మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి, మీడియం సైజు. మరి ఫలభంగా వస్తే అన్నీ వేసినాయి కదా?
వేసిన.
బాబోతానా గెలలో?
బాగా.
భరోసా భర్తీ ఉన్నాయేమే? ఏం బెదిరించే అవకాశం ఉండదే? అట్లదేం లేదు.
పొడిచేదా?
ఆ?
పొడిచేది ఏం లేదు.
గెలాలు మేము గ్యారంటీ. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అలర్వి.
హలహరి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే.
రైతే, రైతే.
మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ మీ ఊరికి వచ్చి కొంచెం గెలలు కట్టి చూసుకుని ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వీటి లొకేషన్కి వెళ్తే మరి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అన్నారు.
చూసుకోవచ్చు.
మీ పేరున?
నర్సయ్య.
నర్సయ్య. మీ నెంబర్ చెప్పండి.
77.
77.
99.
99.
38.
38. 58.
46.
46. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫిక్స్ రేట్ మరి 80 పైన లోపల అమ్మడచ్చా? 80 అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారు. ఓకేనా? ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్, బ్యాక్ వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి సేద్యపు ఎద్దులు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.